దేవుని పరిశుద్ధమైనటువంటి నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నాకు ఈ అవకాశాన్ని అనుగ్రహించినటువంటి సంఘాధ్యక్షులు, నాతోటి దైవ సేవకులందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రియులారా, మరి ఇశ్రాయేల్ ప్రజలు బానిసత్వం నుంచి విడిపించబడిన తర్వాత దేవుడు మోషేతో చెప్తున్నాడు, నేను మీతో కూడా ఉండాలనుకుంటున్నాను, మీ మధ్యలో ఉండాలనుకుంటున్నాను, నాకు ఒక మందిరం కావాలి అని చెప్పినప్పుడు ఆ మందిరం ఎలా ఉండాలో దేవుడు మోషేకు దాన్ని బయలుపరచగా ఆ రీతిగా మందిరం కట్టబడింది. మందసము, మందసములో ఉన్నటువంటి విషయాలు మనందరికీ తెలుసు. అది ఇశ్రాయేల్ ప్రజల కాలం అంతట్లో కూడా కొనసాగుతూనే ఉంది. మోషే నాయకత్వం, తర్వాత యెహోషువ నాయకత్వం, ఏలీ యాజకత్వం వరకు అది నడిపించబడింది. ఏలీ యాజకత్వంలో ఇశ్రాయేల్ యొక్క పాపదోషములు, వారి మీద తిరుగుబాటు, అది తిరిగి మరలా ఫిలిష్తీయులు దానిని కొనిపోయినటువంటి సంఘటన కూడా మనందరికీ తెలుసు. వెళ్ళిన తర్వాత వారి యొక్క దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తారుమారైనటువంటి సంగతిని ఎరిగినటువంటి రాజు, ఒకవేళ ఈ మందసం వల్లే మనకి శాపమేమో అని అక్కడి నుంచి కొత్త బండిని తీసుకుని వచ్చి దాని మీద మందసాన్ని పెట్టి అపరాధ పరిహారార్థ బలిగా పందికొక్కుల రూపంలో బంగారమును, గడ్డల రూపంలో బంగారం చేయించి దాని మీద పెట్టి దానిని తిరిగి మరలా ఫిలిష్తీయుల దేశం వైపు పంపించేస్తారు, ఇశ్రాయేల్ దేశం వైపు. అది ఇశ్రాయేల్ మన్యంలోకి వచ్చినప్పుడు చాలా బాధపడతాడు దావీదు. అక్కడ ఉన్నటువంటి వారికి అన్ని ఇబ్బందులు కలిగినాయి, అది మన దేశంలోకి వస్తే మనకేం జరిగిద్దో అని ఆలోచన చేసి ఇది మన పురములోనికి రావడం కంటే దీన్ని బయట ఉంచటమే మంచిది. ఎందుకంటే అప్పటికే బండి ఉజ్జా మరణం జరిగిపోయింది. ఓబేదెదోము ఇంట్లో ఆ మందసమును పెడతారండి, మందిరాన్ని. ఓబేదెదోము ఆ మందసం పెట్టినప్పటి నుంచి దేవుడు ఆ ఇంటి వారిని ఎంతగానో ఆశీర్వదించాడు. ఆ సంఘటన దావీదుకు వినబడినప్పుడు ఆశీర్వాదం ఒక ఇంటికే పరిమితమైతే ఎలాగా, అది మన జాతి అంతటికి కావాలి, మన దేశానికి కావాలి అని అప్పుడు దావీదు హృదయంలో పుట్టినటువంటి ఆలోచనే మన్ మందిరమును యెరూషలేములోనికి తీసుకుని వచ్చి ఒక మందిరం కట్టాలన్నటువంటి ఆలోచన కలుగుతుంది.
ఫోనే అన్న కెమెరా.
దావీదు జీవితంలో చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నప్పటికీ దావీదు ఆ మందిరమును నిర్మించటానికి రెండు లక్షల మణుగుల బంగారమును,
ఫోనే కెమెరా. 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 ఫోనే అంటున్నావు.
పది కోట్ల మణుగుల వెండిని, తూచా సఖ్యము కానంత ఇత్తడిని, ఇనుముని సమకూర్చి మందిరం కట్టాలని దేవుడి దగ్గర ప్రార్థన చేస్తాడు. దేవుడు అంటాడు, నీ చేతులు రక్తంతో పొర్లించబడ్డాయి, మందిరం కడతాక నువ్వు పనికిరావు, నేను నీ గర్భవాసం నుంచి వచ్చిన చేత మందిరం నేను కట్టిస్తానని చెప్పినప్పుడు వాటిని భద్రంగా ఉంచిన తర్వాత సొలొమోను పుట్టిన తర్వాత ఇక దావీదు మరణకాలము సమీపించినప్పుడు దావీదు ఏం చేస్తారంటే ఈ కలిగిన సమకూర్చినంత తీసుకెళ్లి సొలొమోను చేతుల్లో పెట్టి, అయ్యా ఇదంతా కూడా ఇదంతా కూడా నా కష్టకాలంలో దేవుని మందిరం కట్టాలని నేను సమకూర్చాను, ఇది నీ చేతుల్లో పెడుతున్నాను, మహాదేవుడికి ఒక మందిరం ఇక్కడ కట్టాలి. సొలొమోను కూడా కొంత సమకూర్చిన తర్వాత మందిరము కట్టిన సమయం ఆసన్నమైనప్పుడు ఒక ఆల్టర్ కాల్ ఇస్తాడు సొలొమోను. నా తండ్రి రెండు లక్షల మణుగుల బంగారమును, పది కోట్ల ఆ మణుగుల వెండిని, తూచా సఖ్యము కాని ఇత్తడిని, ఇనుముని సమకూర్చాడు. అంత మాత్రమే కాదు, దేవదారు మ్రానులను ఆ దేవదారు మ్రానులను, గోమేదకపు రాళ్లను సమకూర్చాడు. నేను కూడా సమకూర్చాను. ఇప్పుడు మనం దేవుని కొరకు ఒక మందిరాన్ని కడదాం. Anybody there? మీలో ఎవరైనా ఇష్టపూర్వకంగా గాని మనస్పూర్వకంగా గాని ఈ మందిరం కొరకు ఇచ్చువారు ఉన్నారా అని సొలొమోను అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలు మహాదేవుడైనటువంటి మన దేవునికి మందిరం కట్టాలి అని వాళ్ళు ఏం చేశారంటే వారు చెవులకు, ముక్కులకు, మెడలో, లాకర్లో, ధనాగారాల్లో దాచినటువంటి బంగారమును, వెండిని, ఇత్తడిని, ఇనుమును, కలపను, రాళ్లను సమస్తమును తీసుకుని వచ్చి కుప్ప తెప్పల కింద అక్కడ వేసి మన మధ్యలో దేవుడు నివసించడానికి ఒక మందిరాన్ని కట్టండి మీ నిరభ్యంతరంగా. ఈరోజు నేను కూడా ఒక మాట మీకు ఇస్తా ఉన్నాను. Anybody there? మీలో ఎవరైనా ఈ మందిరాన్ని కట్టడానికి మీకు కలిగిన వాటిని ఇవ్వడానికి సిద్ధ మనసు కలిగిన వారై ఉంటే అలా సిద్ధ మనసు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. ఓబేదెదోము దావీదు అంటాడు, రై ఓబేదెదోము ఇంటికి వెళ్ళి చూసినాడు సరే ఎలా ఉన్నాడు? తిరిగి వెళ్ళిన పనివారు అంటారు, రాజా మందిర మందసము ఆ ఇంటికి వచ్చినప్పటికంటే ఇప్పుడు వర్ణింప శక్యము కానంత ఆశీర్వాదాన్ని ఓబేదెదోముకి ఇచ్చాడు. అవును పిల్లరా, స్వస్థత ఇచ్చేది, ఆరోగ్యం ఇచ్చేది, ఆశీర్వాదం ఇచ్చేది, దీవెనిచ్చేది. గర్భఫలాలు లేకపోతే గర్భఫలాలు, స్వస్థత లేకపోతే స్వస్థత, రోగగ్రస్తమైన శరీరాలకు స్వస్థత, పేదరికంలో ఉన్నటువంటి జనాంగానికి ఆశీర్వాదం, ఇవన్నీ కూడా మందిరములు ఉన్నాయి కనుక ఆ మహాదేవుని మందిరం కొరకు మీరు కూడా కేవలం ఏదో వచ్చి కూర్చుని వెళ్ళిపోయేవారుగాను, తెలిసిన రెండు మాటలను చెప్పి వెళ్ళిపోయేవారుగాను కాదు, కానీ మహాదేవుని కొరకు, మహిమ కొరకై, అనేక ప్రజల తరతరముల ఆశీర్వాదం కొరకై నిర్మించబడినటువంటి మందిరం కొరకు ఎంతమంది మీకు కలిగిన వాటిలో దాతృత్వంతో ఇష్టపూర్వకంగా మనస్పూర్వకంగా ఇవ్వగలిగిన వారు ఉంటే దీని వెనుక మీ అందరి మీదకి దేవి దేవుని యొక్క ఆశీర్వాదాలు దిగి వస్తాయి. అటువంటి ఆశీర్వాదకరమైనటువంటి జనాంగంగా మీరు ఉండాలని దేవుని సేవకుడిగా హెచ్చరిక చేస్తూ మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you అని అంటారు.